ప్రేక్షకులందరూ సినిమాను థియేటర్లోనే చూడాలి అని చెప్పేసి ఏ సినిమాకి సంబంధించిన ప్రమోషన్లు అయినా ఏ సినిమా హీరో అయినా సరే చెప్తూ వస్తారు. నిజానికి ప్రేక్షకులు థియేటర్లో చూడటానికి, థియేటర్లో సినిమాని ఎంజాయ్ చేయడానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అయితే అభిమానులు ఏది ఎలా ఉన్నా సరే హీరోలు చెప్పే హీరోలు మాత్రం థియేటర్లో సినిమాని చూసేందుకు ఇష్టపడుతున్నారా, అసలు ఆ రిస్క్ చేయదలుచుకున్నారా అనేది మాత్రం ఇప్పుడు ఒక పెద్ద సోషల్ మీడియాలో ఒక చర్చకు దారితీసింది. అది ఎలా అంటే కనుక, నిజానికి సినిమాలు పుష్ప అనే సినిమా రిలీజ్ అయింది థియేటర్లో, ఇప్పటికే 30 days complete అయింది. సినిమాను థియేటర్లో రిలీజ్ అయినప్పుడు అభిమానులు చూశారు, కొంతమందికి నచ్చింది, కొంతమంది ఇంకా బాగుంటే చాలా బాగుండేది అని చెప్పేసి అందరూ ఫీల్ అవ్వడం జరిగింది, ఎవరి అభిప్రాయాలు వారు చెప్పడం జరిగింది. బట్ పుష్ప సినిమాకు సంబంధించి అది ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాతే అభిమానులు పక్కన పెడితే సెలబ్రిటీల నుంచి ఎక్కువ రెస్పాన్స్ అది ఓటీటీలో రిలీజ్ అయిన తర్వాత నుంచే వచ్చింది. ఎందువల్ల అంటే కనుక ఆ సెలబ్రిటీలు, ఆ అభిమానులు థియేటర్లో సినిమా చూడండి అని చెప్పి సెలబ్రిటీలు అందరూ కూడా ఆ సినిమా ఓటీటీలో వచ్చాకే చూడటం జరిగిందనమాట. సో అటువంటిది అభిమానులకు చెప్పే ఈ సెలబ్రిటీలు థియేటర్లో సినిమాలు చూడకుండా ఓటీటీలో వచ్చినప్పుడే సినిమాలు చూస్తే ఇంకా వాళ్ళు చెప్పే మెసేజ్ అభిమానులకి ఎంతవరకు రీచ్ అవుతుంది, దాన్ని వాళ్ళు ఎంతవరకు సీరియస్ తీసుకుంటారు అన్నది ఇప్పుడు ప్రధానమైన చర్చ. నిజానికి chiranjeevi కూడా చాలాసార్లు థియేటర్లోనే సినిమాను చూడాలి, థియేటర్లోనే తమ సినిమాను అభిమానులకు చూపించేందుకు మేము ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాం, అందులో దాని ప్రకారంగానే ఎన్ని అవాంతరాలు అడ్డంకులు వచ్చినా సరే సినిమాలను పోస్ట్పోన్ చేస్తున్నాం అని చెప్పేసి కూడా పెద్ద హీరోలు chiranjeevi మొదలుకొని నాని అందరూ చెప్తూ వచ్చారు. బట్ chiranjeevi కూడా ఆ శ్యామ్ సింగారాయ్ అనే సినిమాను నెట్ఫ్లిక్స్లో విడుదలైనప్పుడే చూడటం జరిగింది. థియేటర్లో రిలీజ్ అయ్యి ఇప్పటికీ ఈ సినిమా 30 days అయిపోయింది. అయినా సరే ఆయన థియేటర్లో ఆస్వాదించేందుకు, అంటే నిజానికి chiranjeevi లాంటి పెద్ద హీరో థియేటర్లకు వెళ్ళి చూస్తే చాలా రిస్క్ అనే చెప్పుకోవాలి. అమ్మాళ్ళ తాకిడిని కంట్రోల్ చేయడం చాలా కష్టం. But at the same time మనం గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే ఓటీటీలో కంటే ముందే ఈ సినిమాను చూసి దాని గురించి ఒక రెస్పాన్స్ ఇస్తే బాగుండేది chiranjeevi లాంటి వారు. బట్ ఎప్పుడైతే శ్యామ్ సింగారాయ్ నెట్ఫ్లిక్స్లో విడుదలవుతుంది అన్నప్పుడే ఆ సినిమాను నాని chiranjeevi చూడాలనుకోవటం, chiranjeeviతో కలిసి నాని కూడా కలిసి chiranjeeviతో చూడటం, సో దానికి సంబంధించి ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. అంటే ఇది నెట్ఫ్లిక్స్లో వస్తున్న సినిమాకు ఒక ప్రమోషన్ లాగా నాని భావించి ఉండవచ్చు, కానీ బట్ థియేటర్లోనే సినిమాలు చూడండి అని చెప్పే స్టార్స్ కేవలం నెట్ఫ్లిక్స్లో ఆన్లైన్లో వచ్చినప్పుడు కానీ లేదంటే తమ ఇంట్లో ఉండే క్యూబ్స్లో ఈ సినిమా చూడటం పట్ల దాన్ని ఎంతవరకు సీరియస్గా తీసుకుంటారు అభిమానులు అనేది మాత్రం ఇక్కడ ప్రధానమైన చర్చ అని చెప్పుకోవచ్చు. నిజానికి అఖండ లాంటి సినిమాను 50 రోజుల పాటు థియేటర్లోనే ఆడించారు. స్టిల్ డిస్నీ ప్లస్ హాట్స్టార్లో ఈ సినిమా విడుదలైనప్పటికీ కూడా చాలా వరకు లొకేషన్స్లో స్టిల్ ఈ సినిమా ఇంకా హౌస్ఫుల్స్తో రన్ అవుతూనే ఉంది. స్వయానా బాలయ్య అమ్మాల సమక్షంలో థియేటర్కు వెళ్ళి ఆయన 50 days సెలబ్రేషన్స్లో పాల్గొంటూ ఇది ఒక పాజిటివ్ సైన్ అని చెప్పాలి. రిస్క్ ఉన్నప్పటికీ కూడా అభిమానులు థియేటర్లో చూడటానికి ఇష్టపడినప్పుడు అలాంటి అభిమానుల సమక్షంలో ఈ సెలబ్రేషన్స్ చేసుకోవడం అనేది చాలా పాజిటివ్ సైన్. ఒక విధంగా రిస్క్ అభిమానుల కోసం బాలయ్య రిస్క్ చేశారని చెప్పుకోవచ్చు. పైగా అందరూ చెప్పినట్టుగా కాకుండా బాలయ్య తన థియేటర్లో చూసిన ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళ సమక్షంలో చేయటం పట్ల సినిమాను మనం థియేటర్లోనే ఆస్వాదించాలి అనే ఒక మెసేజ్ను కూడా ఆయన తీసుకువెళ్ళడం జరిగింది ఈ తన సెలబ్రేషన్స్ ద్వారా. సో ఈ రకమైన దీని మీద సెలబ్రిటీలు అందరూ దృష్టి పెట్టడం అనేది ఎంతో ఇంపార్టెంట్. ఆచార్య కానీ ట్రిపుల్ ఆర్ కానీ రేపొద్దున థియేటర్లో విడుదలైనప్పుడు థియేటర్స్కి వెళ్ళి అభిమానుల సమక్షంలో చూడటం అనేది నిదానంగా అభిమానులు థియేటర్లకు రప్పించేందుకు కూడా ఒక అవకాశం ఉంటుంది. balakrishna సినిమాల ప్రతిసారి కూడా ఆయన సినిమాలు మంచి రెస్పాన్స్ను చేరుకున్నప్పుడు కూడా ఆయన థియేటర్ల అభిమానుల సమక్షంలోకి వెళ్ళి చూస్తూ ఉంటారు. అలాగే నాగార్జున, చైతన్య కూడా తమ బంగారరాజు సినిమా విడుదలైనప్పుడు థియేటర్స్కి వెళ్ళి అక్కడ అభిమానులతో కలిసి చూడటం జరిగింది. రేపొద్దున ట్రిపుల్ ఆర్ సినిమాని కూడా తప్పనిసరిగా రాజమౌళి కానీ, ఎన్టీఆర్, అలాగే రామ్ చరణ్ వీళ్ళ ముగ్గురు కూడా కలిసి వెళ్ళి అమ్మాయిల సమక్షంలో చూసి, ఎందుకంటే దేశవ్యాప్తంగా రిలీజ్ అవుతున్న క్రమంలో ప్రతి లొకేషన్కి వెళ్ళి వాళ్ళు చూడలేని క్రమంలో మెయిన్ సెంటర్స్కైనా వెళ్ళి అమ్మాయిల సమక్షంలో సినిమా చూడటం ద్వారా అభిమానులు మరింత మందిని థియేటర్కి రప్పించే అవకాశం ఉంటుంది. సో ముందు ముందు అంటే ఇప్పటికే ఆన్లైన్కి అలవాటు పడి, ఓటీటీకి అలవాటు పడి ప్రేక్షకులు రిస్క్ ఎందుకు, మనం ఓటీటీలో వచ్చినప్పుడు చూడొచ్చు కదా అని చెప్పేసి అవసరమైతే 6 మంత్స్ అయినా వెయిట్ చేసి ఓటీటీలో విడుదలైనప్పుడే ఆ సినిమాను చూసేందుకు ఇంట్రెస్ట్ చూపిస్తున్న క్రమంలో మళ్ళీ తిరిగి థియేటర్లో ఆ పునర్వైభవాన్ని తేవాలి అంటే కనుక స్టార్స్ కూడా థియేటర్కి వచ్చి సినిమా చూడాల్సిన పరిస్థితి ఇప్పుడు తప్పనిసరైంది.